Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య హైపర్ అసిడిటీ. అసలు హైపర్ అసిడిటీ అంటే ఏమిటి, ఇది ఎందువల్ల వస్తుందో వివరిస్తారండి?
హైపర్ ఎసిడిటీ దీన్నే పుల్లని తేన్పులు అంటారు. ఆయుర్వేద శాస్త్రపరంగా ఆమ్లపిత్తం అంటారు. ముఖ్యంగా మన శరీరంలో, ముఖ్యంగా జీర్ణాశయంలో ఆమ్లం యొక్క శాతం, పుల్లని పదార్థాల శాతం ఎక్కువైపోయి అది సక్రమంగా జీర్ణం కాక మొత్తం పైకి రావడం, త్రేన్పుల రూపంలో బయటకు వస్తూ మొత్తం ఆహార వాహికంతా మంట పుడుతూ ఈ యొక్క ఛాతీ భాగంలోనూ పొట్ట భాగంలోనూ మొత్తం రొమ్ము భాగాల్లో మంట వస్తూ నోట్లోకి నీరూరుతున్నట్టు, పుల్లని పదార్థాలు బయటకు వస్తున్నట్లు, అతిగా ఎక్కువసార్లు తేన్పులు వస్తున్నట్లయితే దీన్నే హైపర్ ఎసిడిటీ అంటారు. ముఖ్యంగా మనం తీసుకున్న ఆహారం సక్రమంగా జీర్ణం కానప్పుడు, ఎక్కువసేపు మన పొట్టలో ఉండిపోయినప్పుడు ఆమ్లాల శాతం పెరిగిపోతుంటుంది. ఇక నోట్లో లాలాజలం అనేది మనకు సరిపడినంత ఉత్పత్తి అయ్యి పొట్టలోకి చేరి ఈ యొక్క ఆమ్లాలను సమానంగా చేస్తుంటుంది, అంటే పెరగకుండా కాపాడుతుంటుంది, సమతుల్యం చేస్తుంటుంది. ముఖ్యంగా మన నోట్లో లాలాజలం సరిపడినంత ఉత్పత్తి కాలేకపోయినా, పొట్టలో ఆమ్లాలు ఎక్కువగా ఉత్పత్తి అయినా ఈ సమస్య ఎదురవుతుంటుంది. దీనిలో ప్రధానంగా ఎక్కువసేపు పొట్టలో ఉండే ఆహార పదార్థాలు, అంటే తొందరగా జీర్ణం కాని ఆహార పదార్థాలు మనకు ఆమ్లపిత్తం సమస్య రావడానికి ప్రధానమైన కారణమవుతాయి. అంతేగాక ఆహారం అతిగా తీసుకుంటూ సక్రమంగా జీర్ణం కాకుండానే మళ్ళీ మళ్ళీ ఆహారం తీసుకోవడం, అంటే చూడండి, ఉదయం టిఫిన్ చేసి ఉంటారు, మధ్యాహ్నం అయ్యేసరికి సక్రమంగా జీర్ణమై ఉండదు, అయినా సరే మధ్యాహ్నం భోజనం రెడీగా ఉంది కదా ఎలాగూ తినేద్దాం అనేసి తినేస్తుంటారు. అలాగే రాత్రికి సక్రమంగా జీర్ణమై ఉండదు, అయినా సరే అప్పుడు కూడా ఆహారం తినేస్తుంటారు. ఇంతేగాక మధ్య మధ్యలో ఏదో ఒకటి నములుతుండడం ఇలాంటివి చేస్తుండడం వల్ల తీసుకున్న ఆహారం సక్రమంగా జీర్ణం కాక ఎక్కువసేపు అక్కడే ఉన్నట్లయితే అది పులిసిపోతుంటుంది. ఈ సమస్య ఎక్కువైన కొద్దీ రోజు రోజుకు పెరిగిపోతూ పుల్లని తేన్పులు బయటకు వస్తుంటాయి. దీన్నే ఆమ్లపిత్తం అని అంటుంటారు. ఇంకా కొంతమందికి ఈ యొక్క ఆమ్లం ఎక్కువైపోతున్నప్పుడు కడుపులో గ్యాస్ లాంటివి తయారయ్యి కడుపు ఉబ్బరం కూడా తయారవుతుంది. అంటే మనకు ఏదైనా ఆహార పదార్థాలు సక్రమంగా జీర్ణం కాలేకపోతే పులి తేన్పులు లాంటివి వచ్చే సమస్యనే హైపర్ ఎసిడిటీగా భావించవచ్చు.
మరి ఈ హైపర్ అసిడిటీ నివారణకు ఉపయోగపడే ఆయుర్వేద ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
హైపర్ ఎసిడిటీ సమస్య పెరగకుండా కాపాడుకోవడానికి ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దీనిలో ఆమ్లపిత్తం అంటే ఆమ్లం యొక్క శాతం, పుల్లని పదార్థాల శాతం పెరుగుతుంటుంది కనుక చింతపండు తీసుకోవడం అనేది తగ్గించాలి, వీలైతే మానివేయాలి. అలాగే ఆలస్యంగా జీర్ణమయ్యే ఆహార పదార్థాల్లో ముఖ్యంగా దుంపకూరలు, శనగపిండి, పెరుగు ఇలాంటి వాటితో తయారు చేసినవి ఏవైనా సరే తీసుకోవడం మానేయాలి. ఇలా మానేసిన తర్వాత ఔషధం తీసుకుంటేనే ఔషధం బాగా పనిచేస్తుంది. ఇవి మానకుండా ఔషధం తీసుకున్నా సరే సరైన ఫలితం రాకుండా ఉంటుంది. ఇక ఔషధం తయారు చేసుకోవడంలో మనకు అందుబాటులో ఉండే మూలికల్లో మంచి ఔషధ మూలిక త్రికటు చూర్ణం. శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడింటిని త్రికటు అంటారు. దీన్ని శుద్ధి చేసుకునే విధానం చాలాసార్లు తెలియజేశాం. అయితే శొంఠిని సున్నపు నీటితోనూ, పిప్పళ్లను నిమ్మరసంతోనూ, మిరియాలను పెరుగుతోనూ లేదా చిలికి వెన్న తీసిన మజ్జిగతో శుద్ధి చేసుకోవాలి. తరువాత ఎండబెట్టి చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం పదిహేను గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో కలుపుతున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం దాల్చిన చెక్క, ఏలక్కాయలు, నాగకేసరాలు. ఈ మూడింటిని కూడా సమాన మోతాదులో తీసుకోవాలి. దీన్ని దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. దీనిని కూడా పదిహేను గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో వేస్తున్నాం. తరువాత కావాల్సిన మంచి ఔషధ మూలిక వాయు విడంగాలు. వాయు విడంగాలను సేకరించుకొని శుభ్రపరిచి దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం ఐదు గ్రాముల మోతాదులో ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం ఉసిరికాయ పెచ్చుల చూర్ణం. పెచ్చులను తీసుకొని చూర్ణం చేసుకొని ఆ చూర్ణాన్ని ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం ఆజామోదం. వాము లేకపోతే ఆజామోదం, ఈ రెండిట్లో మీకు ఏది లభ్యమైతే దాన్ని తీసుకోవచ్చు. ముఖ్యంగా ఆజామోదం తీసుకుంటే చాలా మంచిది. వాములాగానే ఉండి కొద్దిగా రూపంలో తేడా ఉండి వాసనలో కూడా తేడా ఉంటుంది. దీనిని కూడా ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ముఖ్యంగా మట్టి ఎక్కువగా ఉంటుంది. దీన్ని శుభ్రపరిచి ఈ యొక్క మోతాదు కరెక్ట్గా ఐదు గ్రాములు ఉండేటట్టు చూసుకోవాలి. దూరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం తెల్ల తెగడ లేదా తివ్రుత్. తెల్ల తెగడ చెట్లు అంటే గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది తెలిసే ఉంటుంది. దీని యొక్క వేర్ల బెరడు ఎక్కువగా ఔషధంగా ఉపయోగించుకోవాలి. ఇక్కడ మీకు లభించే అవకాశం లేకపోతే మార్కెట్లో తివ్రుత్ అనే పేరుతో లభ్యమవుతుంది. ముఖ్యంగా తెల్ల తెగడ అనే పేరుతో మీరు తీసుకోవచ్చు. దీనిని కూడా కొద్దిగా దూరగా వేయించుకొని నలభై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో వేస్తున్నాం.
దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం పటిక బెల్లం. ఇంతవరకు తీసుకున్న మూలికల చూర్ణాలు మొత్తం కలిపి తొంభై గ్రాములు అవుతుంది. దానికి సమానంగా తొంభై గ్రాముల మోతాదులో పటిక బెల్లం బాగా చూర్ణం చేసుకొని ఈ యొక్క ఔషధాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఔషధానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. ఈ మొత్తం చూర్ణాలను బాగా కలుపుకోవాలి. చూడండి, ఔషధాన్ని బాగా కలుపుకున్నట్లయితే ఈ విధంగా తయారవుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వీలైతే కల్వంలోకి వేసి బాగా నూరినట్లయితే ఔషధంగా చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే అణువణువున మొత్తం మూలికలు బాగా కలవాలి. అలా కలిసిన తర్వాత ఈ యొక్క చూర్ణాన్ని ఒక డబ్బాలో దాచుకోవాలి. ఈ మొత్తం చూర్ణం నూట ఎనభై గ్రాముల మోతాదులో తయారవుతుంది. ఈ చూర్ణాన్ని ఉదయం సాయంత్రం ఆహారం తీసుకున్న తర్వాత ఒక స్పూను మోతాదులో, అంటే మూడు నుంచి ఆరు గ్రాముల మోతాదులో ఉండేటట్టు చూసుకొని అర గ్లాసు వేడి నీళ్ళలో, అంటే యాభై మిల్లీలీటర్ల నుండి వంద మిల్లీలీటర్లు తీసుకోవచ్చు. ఈ యొక్క చూర్ణాన్ని బాగా కలిపి తీసుకోవాలి. ఇలా నిత్యం చేస్తున్నట్లయితే మనకు పొట్టలో తయారవుతున్న ఆమ్లాలను తగ్గించి అలాగే విరేచనం కూడా సక్రమంగా అయ్యేటట్టు చేస్తుంది. ఇలా చేయడం వల్ల ఈ మొత్తం చూర్ణం మీరు తీసుకునేసరికి మీ యొక్క ఆమ్ల పిత్తం సమస్య అంటే హైపర్ ఎసిడిటీ సమస్య తగ్గిపోతుంది.
Jeevanajyothi.